Welcome to Aadhan. నేను హరిత. కేంద్రం నుంచి ఎప్పుడు ఏ పెద్దలు వచ్చినా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఈసారి ఇంకాస్త డిఫరెంట్గా జరిగింది. ఎందుకంటే ఎన్నాళ్ళలో వేచిన ఉదయం ఎదురవబోతుందా అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇక్కడ అంతటా కూడా ఆసక్తి రేకెత్తించే విధంగా ఆయన మాట్లాడిన మాటలు అయితే మనకి ఇక్కడ వినపడతా ఉన్నాయి. అయితే అసలు amit shah గారు వచ్చి జగన్ గురించి ఆరా తీయడం ఏంటి అని చెప్పి కొంతమంది అంటుంటే, ఇంకొంతమంది మాత్రం రాష్ట్ర రాజకీయ రాష్ట్రం పరిస్థితి గురించి మాట్లాడకుండా, వెనకబడిన రాష్ట్రం గురించి, రాజధాని గురించి మాట్లాడకుండా, డెవలప్మెంట్ గురించి మాట్లాడకుండా జగన్ గారిని ఆరా తీయడం ఏంటి అని చెప్పి జగన్ నేను నమ్మిన భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఒక ఒక వాదన వినిపిస్తూ ఉన్నారు. అయితే అసలు ఈ రెండు వాదనల్లో అసలు ఈ ఈ వాదనలు అన్నీ కూడా ముందు ముందు జరగబోయే రాజకీయాలకి కొత్త తెరను తీస్తున్నట్టయితే కనిపిస్తున్నాయి. అయితే అసలు ఏం జరగబోతుంది ముందు ముందు ఈ వీటిని దృష్టిలో పెట్టుకొని అని చెప్పి మన జడ్జి ramakrishna గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్, amit shah గారు చేసిన వ్యాఖ్యలు మీకు ఎలా అనిపిస్తున్నాయి సార్? ఏం జరగబోతుంది రాష్ట్రంలో అని మీకు అనిపిస్తుంది?
హరిత గారు, నిన్న amit shah గారు మాట్లాడిన రెండు మాటలు చాలా విలువైనవి. అందులో ప్రధానమైనది ఎన్డీఆర్ఎఫ్ అన్నది ప్రకృతి విపత్తుల నుంచి ప్రజలను కాపాడుతుంది, ఎన్డీఏ అన్నది మనుషులు చేసే విపత్తుల నుంచి ప్రజలను కాపాడుతుందని ఆయన వ్యాఖ్యానం చేశాడు. అంటే ఒకవైపు రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వ సంస్థ గురించి చెప్తూ, మరోవైపు రాజకీయ కూటమి గురించి ఆయన ఆ పోలిక తీసుకురావడము ఒకంత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎందుకంటే ఎన్డీఆర్ఎఫ్ అన్నది ప్రకృతి ప్రకోపించినప్పుడు, ప్రకృ ప్రకృతి విపత్తులు కలిగినప్పుడు తన మన లింగ భేదాలు, కుల మత భేదాలు ఏవి చూడకుండా కాపాడేది ఎన్డీఆర్ఎఫ్. కానీ ఎన్డీఏ కొన్ని వర్గాలను, కొన్ని మతాలను టార్గెట్ చేసి పనిచేసేది ఎన్డీఏ. ఈ రెండింటిని ఎలా ఆయన కలప కంపేర్ చేశాడో ఒక ఒకంతగా నాకు అవహేళనగా అనిపిస్తోంది.
కంపేర్ చేసి
రెండు భిన్న ధృవాలు. ఈ ఎన్డీఏ అన్నది ఖచ్చితంగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కొన్ని వర్గాలకు దూరం, ఆ వర్గాలను చిన్నచూపు చూస్తుంది. ఎన్డీఆర్ఎఫ్ అట్లా కాదు, వాళ్ళు ఏమి చూడరు, వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి రిస్క్లో ఉన్న వాళ్ళని కాపాడతారు. మరి రాబోయే రోజుల్లో దీని పర్యవేశం ఎట్లుంటుందో చూద్దాం. ఇంకా రెండోది జగన్ గారి విషయం, ys jagan the great. ఈ మాట ఎందుకంటే
ఆయన చేసిన వ్యాఖ్యల్లో ముఖ్యంగా ఎక్కడ ప్యాలెస్లు ఉన్నాయి, రిషికొండని ఎన్ని కోట్లతో ఖర్చు పెట్టారు, ఇలాంటివి కూడా ఆయన మాట్లాడారంటేనే ఇవాళ ఎందుకు మాట్లాడారు అన్నట్టు.
అంటే ఇక్కడ మాకందరికీ ఉన్న అభిప్రాయం ఏంటంటే అమిత్ షా గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న సిబిఐ కేసుల్లో పురోగతి లేకుండా ఎక్కడేసిన గొంగలే అక్కడే అన్నట్లుగా ఆ కేసులు అలా బీరువాలో ఉండిపోవడానికి కారణం అమిత్ షా గారే అని చాలామంది అభిప్రాయం, నాకు కూడా అదే అభిప్రాయం. అటువంటి అమిత్ షా గారు ఈరోజు సడన్గా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల గురించి, జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ప్యాలెస్ల గురించి, ఒక్కొక్క ప్యాలెస్లో వందల బెడ్రూముల గురించి ఆయన ఆరా తీయడం,
ఆశ్చర్యపోవడం,
ఆశ్చర్యపోవడం, అసలు మనం ఎక్కడ ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నామా రాచరికంలో ఉన్నామా అన్నట్లుగా ఆయన ఆ ముఖ కవలికలు, మాటల్లో ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూసిన తర్వాత కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్లుగానే అనిపించింది. ఎందుకంటే ఆ పిల్లి నేను తప్ప నన్ను ఎవరూ చూడలేదనుకుంటుంది, కానీ అందరూ చూశారు, చూస్తుంటారు అందరూ. అమిత్ షా గారికి ఇప్పుడు తెలిసిందా పది సంవత్సరాల తర్వాత? అంటే కేంద్రంలో ఆయన హోంశాఖ మంత్రిగా పనిచేస్తూ తన దేశంలో ఏం జరుగుతుందో తెలియదా? ఏ రాజకీయ నాయకుడు ఏ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నాడో తెలియదా? ఆర్థిక మూలాలు ఎలా అభివృద్ధి చెందాయో తెలియదా? నేరాలు ఘోరాల గురించి తెలియదా? తెలియకుండా ఇప్పుడు నిద్రలేశాడా? ఇప్పుడు నిద్రలేసి ఆశ్చర్యపోతున్నాడా? అంటే ఆయన పది సంవత్సరాలు చేసిన పని అంతా వేరేదా? అంటే ఆయన ఇటువైపు కన్ను చూ పారించలేదా? తన దృష్టి పెట్టలేదా నేరస్తులపైన? ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ పైన ఆయన దృష్టి పెట్టలేదా? ఒక హోంశాఖ మంత్రిగా ఉంటూ దేశ రక్షణ, దేశ ప్రజల రక్షణ, ప్రజల ఆస్తుల రక్షణ, ప్రభుత్వ ఆస్తుల రక్షణ, ప్రకృతిని రక్షించడం, ఇన్ని రకాల కోణాల్లో పనిచేయాల్సినటువంటి దేశ అత్యున్నత మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ఇలా ఆశ్చర్యపోవడము మాకు ఆశ్చర్యంగానే ఉంది. బట్ ఎనీహౌ మంచి అయితే జరగబోతుందన్న సంకేతాలు ఇచ్చాడు. అరే నాన్న, ఇన్ని రోజులు ఏం జరిగినా జరిగిపోని, కానీ నిన్నటి నుంచి ఒక లెక్క, నేటి నుంచి ఒక లెక్క అన్నది తేల్చేశాడు. అందులో భాగంగానే ఆయన అలా వచ్చి మాట్లాడాడో లేదో అప్పుడే సుప్రీంకోర్టులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏంటి? రఘురామకృష్ణరాజు వేసినటువంటి బెయిల్ క్యాన్సిలేషన్ పిటిషన్ విచారించవలసినటువంటి ధర్మాసనం మారిపోయింది. మన జస్టిస్ నాగరత్న గారు చంద్రబోస్ గారు ఇద్దరికి ఆ అవకాశం దక్కింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి గుండెల్లో రైలు పరిగెడతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నేనేమి లెక్క చేయను, నాకు మొత్తం తెలుసు, ఏం జరిగినా కూడా ఎదుర్కొనే దమ్ముంది,
అయితే ఇప్పటి వరకు జరిగింది, ఇప్పటి వరకు డ్రాగ్ చేసింది కాస్త ఇప్పుడు ఫుల్ స్టాప్ పడబోతుందంటారా?
ఖచ్చితంగా ఏదో జరగబోతుంది.
అంటే ఎప్పటి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు.
దాన్ని అంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయమని సుప్రీంకోర్టు ఆశ్రయించింది ఇప్పుడు కాదుగా, సంవత్సరాల క్రితమే ఆయన ఆశ్రయించాడు. ఇన్ని రోజులు ఒక రకమైనటువంటి ధోరణి నడిచింది. సిబిఐ వాళ్ళు ఎందుకు రాలేదు, సిబిఐ ఎందుకు క్యాన్సిలేషన్కి అడగలేదు, మీరు మాత్రం ఎందుకు అడుగుతున్నారు, మీకున్న అర్హత ఏంటి, చాలా క్వశ్చన్లు ఆన్సర్ చేసుకుంటూ ఆన్సర్ చేసుకుంటూ చివరికి విచారణకు వచ్చింది. ఈ విచారణలో ముఖ్యంగా ఎప్పుడు బెయిల్ క్యాన్సిలేషన్ చేస్తారు? ఏ ముద్దాయి అయినా న్యాయ ప్రక్రియలో ట్రయల్ని అబ్ అబ్స్ట్రక్ట్ చేస్తున్నాడు అనుకోండి, విచారణ జరగనీయకుండా ఏదో రూపంలో అడ్డుపడుతున్నాడు అనుకోండి, అప్పుడు బెయిల్ క్యాన్సిల్ చేయొచ్చు. ఆయనకున్న బెయిల్ కండిషన్స్ ఏవైనా వయలేట్ చేస్తే, అంటే సాక్షులను ఇన్ఫ్లుయెన్స్ చేసే పని చేస్తే బెయిల్ క్యాన్సిల్ చేయొచ్చు. ఇక్కడ ప్రధానమైనటువంటి అభియోగం మోపింది రఘురామకృష్ణరాజు ఏంటంటే, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూ సాక్షులను అదేవిధంగా ముద్దాయిలను కూడా మళ్ళీ కీలకమైన పదవుల్లో కూర్చోబెట్టాడు. ఆ విధంగా సాక్షులను ఆయన ప్రభావితం చేస్తున్నాడు ఒక ముఖ్యమంత్రిగా అన్నది దాంట్లో ఒక అభియోగం. బహుశా అదే అభియోగాన్ని సుప్రీంకోర్టు కన్సిడర్ చేసింది అనుకోండి, శుభ్రంగా నానా నువ్వు లోపలుండు, దీన్ని ఆరు నెలల్లో బుగిచ్చేస్తాం, తేల్చేస్తామని చెప్తారు. ఇది జరగబోతుంది. ఎందుకంటే కొంచెము జస్టిస్ నాగరత్న గారి యొక్క అప్రోచ్ కర్ణాటక హైకోర్టు నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం మేడం గారు రాడికల్, ఆమె కొంచెము అవకాశం ఉన్నా కూడా జారవిడ్చదు, అంటే అటువంటి స్పిరిట్ ఉన్నవాడు. పైగా కర్ణాటకల నుంచే వెళ్ళారు కాబట్టి మన ఆంధ్ర రాజకీయాల పట్ల మేడం గారికి మంచి అవగాహన ఉంది.
అవగాహన.
పైగా గాలి జనార్దన్ రెడ్డి మైనింగ్ కేసులను విచారణ చేసిన బెంచెస్లో చాలా బెంచెస్లో ఉన్నారు.
ఈ మేడం ఉన్నారు.
చాలా కేసుల్లో ఆమె చాలా చారిత్రాత్మకమైనటువంటి తీర్పులు ఇచ్చి ఉన్నారు. వీటినన్నింటినీ చూసిన తర్వాత బహుశా న్యాయ ప్రక్రియను ఆమె స్లో డౌన్ చేయదన్న నమ్మకం నాకుంది. అంటే వన్ సైడ్ చేస్తారని నేను చెప్పట్లేదు, కానీ స్లో డౌన్ మాత్రం చేయరు.
వేగవంతం.
ఏకవంతమైనటువంటి ప్రక్రియకు జడ్జి గారు పూనుకుంటారని ఒక నమ్మకం ఉంది. అందులో మేము ఆశించిన జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్యాయానికి, అక్రమాలకు, దుర్మార్గాలకు బలైపోయినటువంటి నాలాంటి వాళ్ళు చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న రిలీఫ్. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని ఏం చేయట్లేదు, ఆయన పైన ఎటువంటి చర్యలకు ఆయన దిగట్లేదు. కనీసం పాత దయ్యమన్నా వచ్చి పట్టుకుంటుందేమో అని మా ఆశ. ఇప్పుడు విడిచిపెట్టిన దయ్యం చెట్టు మీద కూర్చొని ఉంది, అది దిగొచ్చి జగన్మోహన్ రెడ్డి పట్టుకుంటే చాలు. కాబట్టి ఏదో రూపంలో తెలుగు ప్రజలకి, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకి ఒక సంతోషకరమైన వార్త వినాలని మేమంతా ఆశిస్తున్నాం.
అయితే అమిత్ షా గారి మాటల్లో ఇది వినబడింది అంటారా కొంచెం?
ఆయన లీక్ ఇచ్చాడండి. మనం అంటుంటాం కదా లీకులు ఇస్తుంటారని, ఆయన లీక్ ఇచ్చాడు.
హింట్.
ఇప్పుడు ఆ లీకును లీకును పట్టి ఆంధ్ర రాజకీయాలు ఎలా పరివర్తన చెందుతాయో వేచి చూడాలి. అంటే అమిత్ షా గారు వంద పడక గదులున్న ప్యాలెస్ అవసరమా ప్రజా ప్రతినిధికి? అంటే అది అక్రమ సంపాదనే కదండి. ఆయన దృష్టిలో అది అక్రమ సంపాదనే కదా. మరి అక్రమంగా సంపాదించిన వాడికి జైలు శిక్ష తప్పదు కదా. ఇంకా ఇక్కడ అవకాశం ఏముంది దాన్ని డిపీట్ చేయడానికి? చాలు, ఆ మాత్రం ఎవిడెన్స్ ఉంటే చాలు.
అంటే డైరెక్ట్గా వచ్చి అమిత్ షా గారు ఇటు అభివృద్ధితో పాటు అటు ఇది కూడా మేము నెరవేరుస్తాం, మీరు తొందరపడకండి అని ఆంధ్ర ప్రజలకు చెప్పినట్టే.
చెప్పాడు ఆయన. రెండో మళ్ళీ రెండో మాట కూడా ఏమన్నాడు? ఆంధ్రప్రదేశ్ పునరాభివృద్ధికి, పునర్నిర్మాణం కోసం కేంద్రము ఇదోధికంగా సాయం చేస్తోందంటూ ఆయన కొన్ని లక్షల రూపాయల లెక్కలు కూడా చెప్పాడు. వాస్తవం కూడా, ఎందుకంటే మనకు కనపడుతోంది. ఇప్పుడు అమరావతి నిర్మాణం కోసం పదహైదు వేల కోట్లు ఇవ్వడం కానీ, పోలవరం నిర్మాణం కోసం ఫండ్స్ కేటాయించడం కానీ, రైల్వే జోన్ ఇవ్వడం కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఎయిమ్స్ లాంటి వైద్య కళాశాలలు తీసుకురావడం కానీ, సెంట్రల్ నుంచి రావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు వేగవంతమవుతున్నాయి. అన్నిటికంటే అత్యంత ప్రముఖమైనటువంటి ప్రత్యేక హోదాను విడిచిపెట్టేయడమే ఒకంత ఎక్కడో ఒక బాధ. ఎందుకంటే ప్రత్యేక హోదా అన్నది సంజీవని కాదు అని చెప్పినప్పటికి కూడా రోగం నయం కావడానికి సంజీవని అవసరం లేదండి. ఏదో చిన్న మందు మాకు సరిపోతుంది. కానీ ఆ రోగాన్ని నయం చేసే మందు మాత్రమే కావాలి. నువ్వు క్యాన్సర్ రోగికి పారాసెటమాల్ ఇచ్చేసి నీకు ట్రీట్మెంట్ ఇచ్చేసానంటే సరిపోతుందా?
సరిపోదు.
ఆ లాజిక్ చాలండి. నేను అంటున్నది ఏంటి, ఆంధ్రప్రదేశ్కు ప్రకటించినటువంటి ప్రత్యేక హోదా ప్రకటించినటువంటి ప్రత్యేక హోదా అది చాలా ఉన్నతమైనది. దాని ముందర మీరు ఎన్ని కుప్పిగంతులు వేసినా హనుమంతుడి మీద కుప్పిగంతులు వేసినట్లే లెక్క, అది అట్లే నిలబడి ఉంటుంది. మీరు మాకు ఇవ్వలేదు, మీరు మాకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, మమ్మల్ని అవమానించారు, ఇస్తామన్నది ఇవ్వలేదు, ఇస్తామన్నది ఇవ్వలేదు. మీరు కొత్తగా ఎన్ని సృష్టించినా, మీరు కొత్తగా ఎన్ని చేసినా అసలుది అటకెక్కించడము కొంచెం బాధపడుతున్నాం. మరి దాని గురించి ఏమైనా ముందర మన పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట తీపి కబురు చెప్తాడేమో అని మా చంద్రబాబు నాయుడు గారి మీద మాకు నమ్మకం లేదు. ఆయనైతే, ఎందుకంటే నిన్న ఒక సర్దేశాయ్ దేశ్ముఖ్ ఆయన ఒక మన నేషనల్ మీడియా సర్దేశాయ్ అనుకుంటా, ఆయన ఏదో చూస్తుంటే ఒక ఇంటర్వ్యూ, అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం కాకముందు ఒక ఇంటర్వ్యూ, అది ఒకటి క్లిప్ చూశానండి. ప్రత్యేక హోదా గురించి అడిగిన ప్రశ్నలో ప్రత్యేక హోదా గురించి ఆయన అడగలేదు, కానీ చంద్రబాబు నాయుడు కల్పించుకొని చెప్పాడు. నేను ఎందుకు ఎన్డీఏతో ఆ రోజు విభేదించానంటే ఈ ప్రత్యేక హోదా సెంటిమెంట్ ఎక్కువ అవుతుందని, ఆ ప్రత్యేక హోదా సెంటిమెంటును నేను గౌరవిస్తూ ఆ రోజు ఎన్డీఏల నుంచి పక్కకొచ్చాను. ఆ దాన్ని అవకాశంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఇంత అరాచకం చేసేసాడు అని చెప్తూ ప్రత్యేక హోదా అని ప్రశ్న ఇంక నా నుంచి రాదన్నట్లుగా మాట్లాడాడు ఆ ఇంటర్వ్యూలో.
ఓకే.
నేను అది చూసిన తర్వాత ఆయన ఫర్మ్ డెసిషన్ తీసుకున్నాడు కాబట్టి ప్రత్యేక హోదా గురించి కేంద్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వ పెద్దలను కానీ నిల నిలదీసే అవకాశం లేదు.
అంటే
అందుకని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిలదీయగలరు. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఆ ర్యాపో వేరు. పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ గారితో కానీ అమిత్ షా గారితో కానీ కేంద్ర ప్రభుత్వంతో కానీ ఉన్నటువంటి ఆ సంబంధం వేరు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారైనా చొరవ తీసుకొని ఆంధ్రులకు ఉన్నటువంటి అతి ముఖ్యమైన కోరిక ప్రత్యేక హోదా అన్నది, దాన్ని సాధించి పెడితే చాలా గర్వంగా ఫీల్ అవుతాం అని నేను భావిస్తున్నాను.
రైట్ సార్, మరి మీరు అనుకున్నట్టుగానే అందరూ అనుకున్నట్టుగానే అది ప్రత్యేక హోదాను కూడా ఇస్తే బాగుంటుంది మరి కేంద్రం. మరి ఇప్పుడప్పుడే చంద్రబాబు నాయుడు గారు అయితే దాని గురించి కన్నా కూడా ముందు ప్రజాశ్రేయస్సు గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఆ విషయాన్ని ఎత్తకుండా ఇలా కూటమికి ఒప్పుకున్నారు, కూటమి అవ్వడానికి. అయితే మరి ముందు ముందు మరి పవన్ కళ్యాణ్ ద్వారా సాధించాలనుకున్నది అందరూ ఎక్స్పెక్ట్ చేసింది కానీ సాధిస్తారు అనుకుందాం. Thank you sir.
Thank you.